నగర ప్రజలకు శుద్ధి చేసిన త్రాగునీటిని ఇంటింటికి నగరపాలక సంస్థ సరఫరా చేస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. నగర ప్రజలకు శుద్ధి చేసిన త్రాగునీటిని ఇంటింటికి నగరపాలక సరఫరా చేస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం స్థానిక గోదావరి గట్టున ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ను ఆయన కూటమి నాయకులు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, నగర అధ్యక్షులు రెడ్డి మనీశ్వరరావు, జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి నగరపాలక సంస్థ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నగర ప్రజలకు త్రాగునీటి సరఫరా విషయంలో ఎటువంటి సమస్యలు ఉత్పన్నమైనా వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. పుష్కరాల రేవు వద్ద ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ వద్ద గోదావరి జలాలను తీసుకొని ప్యూరిఫైడ్ చేసి నగరపాలక సంస్థ నగర ప్రజలకు శుద్ధి చేసిన త్రాగునీటిని అందిస్తున్నారని అన్నారు. నగర ప్రజలకు త్రాగునీటి సరఫరా చేసే అంశంలో పైప్ లైన్ మరమ్మతులు వంటి ఎటువంటి లోపాలు ఉన్నా ముందుగానే ప్రజలకు తెలియజేయాలని, ఆ విధంగా హెడ్ వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్కు శాసనసభ్యులు సూచించారు. ఎన్డీఏ కూటమి ప్రజా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తున్నామని, ఆరోగ్యవంతమైన రాజమహేంద్రవరానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా త్రాగునీటిని రెండు పూటలా సరఫరా చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఇందులో ఎటువంటి అలసత్వానికి తావు లేకుండా అధికారులు వారికి కేటాయించిన విధులను అప్రమత్తంగా నిర్వహించాలని అన్నారు. ప్రస్తుతం వర్షాకాలం అయినందున ప్రజలందరూ త్రాగునీటిని తీసుకునే సమయంలో కాచి చల్లార్చిన నీటిని త్రాగాలని కోరారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రేపు ఆగస్టు 1వ తేదీ ఉదయం 5 గంటల నుంచే ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ అందించడం జరుగుతుందన్నారు. ఒక్క రోజులోనే 100% పెన్షన్లు అందించే విధంగా అధికారులు చర్యలు చేపట్టారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు పెన్షన్లను 1వ తేదీ ఉదయం 5 గంటల నుంచి లబ్ధిదారులకు అందిస్తున్నామని అన్నారు. రాజమహేంద్రవరం నగరం విస్తీర్ణం పెరుగుతుందని, దాన్ని దృష్టిలో ఉంచుకొని బ్రిటిష్ కాలం నాటి పైప్ లైన్ల స్థానంలో నూతన పైప్ లైన్లు ఏర్పాటు చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ప్రజల యొక్క ఆరోగ్య భద్రతను కల్పించే దిశగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఈ మేరకు నగరపాలక సంస్థ అధికారులతో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే లాలా చెరువు వాంబే కాలనీలో త్రాగునీటి సరఫరాకు సంబంధించి నూతన పైప్ లైన్ నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగిందన్నారు. త్రాగునీటి పైప్ లైన్ నిర్మాణానికి ప్రభుత్వ అధిక ప్రాధాన్యతనిస్తున్నామని, చేపట్టిన వర్కులు పెండింగ్ లేకుండా పూర్తి చేస్తామని అన్నారు.
అవినీతికి తావు లేకుండా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. గతంలో ఎవరైనా అవినీతి చేసినట్లు రుజువైతే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందన్నారు. ప్రజలకు ఉపయోగపడే ఏ కార్యక్రమంలోనైనా అవినీతి జరిగినా, అధికారులు అలసత్వం వహించినా ఉపేక్షించేది లేదని, అటువంటి వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు వెల్లడించారు. చందాసత్రం మాజీ చైర్మన్ ఇన్నమూరి దీపు, బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు, కూటమి నాయకులు శెట్టి జగదీష్, మాటూరి సిద్ధు, నల్లం శ్రీను, పెంటపాటి సుభాష్, తురకల నిర్మల, రాయి అప్పన్నబాబు, లీలా, మహబూబ్ ఖాన్, చాపల చినరాజు, కిలపత్తి నాగభూషణం, అడబాల రామకృష్ణ, కందికొండ రమేష్, నగరపాలక సంస్థ SE G Pandurangarao, executive engineer SK Madarsa Ali, deputy executive engineer K Chandrasekhar, AE K Sridhar తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ రావడం గల కారణం ఒకటి, జరుగుతున్న ప్రక్రియ కరెక్ట్గా జరుగుతుందా లేదా అన్నది తెలుసుకోవడం. రెండవది, ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్స్ అవుతూ ఉన్నాయి, పైప్ లైన్స్ బ్రేక్ డౌన్స్ అవుతూ ఉన్నప్పుడు ప్రజలకి ఆ వాటర్ సరఫరా అన్నది ఒక రోజో రెండు రోజులో ఆగుతుందన్న అంశం వాళ్ళకి తెలియక ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. పడ్డ తర్వాత ప్రజలు అక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులకి తెలియచేయడం, మేము అధికారుల్ని సంప్రదించి ఏంటని తెలుసుకొని వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి రాకూడదు. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారు ఇలాంటి ఒక సమస్య ఉన్నప్పుడు వారికి తెలుస్తుంది, సమస్య ఉంది, 2 రోజులు నీటి సరఫరా ఇబ్బంది ఉంది, ఫ్లడ్స్ వచ్చినప్పుడు అలాగే బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా సమస్య ఇదేని తెలుస్తుంది. తెలిసినప్పుడు తక్షణమే ఎన్డీఏ కూటమి నాయకులకి ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియచేస్తే మేము ప్రజలను అప్రమత్తం చేసి ప్రత్యామ్నాయంగా వాటర్ కార్లు ఇవన్నీ పెట్టి ప్రజలు ఇబ్బందులు పడకుండా చూసుకుందాం. ఎన్డీఏ కూటమి ప్రజారోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉన్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. మంచినీటి సరఫరా ప్రజలు ఎక్కడికి కూడా ఇబ్బందులు కలగకుండా 2 పూట్ల ఇచ్చే కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలోనే అధికారులు అందరి యొక్క సహకారం కావాలి, అలసత్వం వ్యవహరించవద్దు. ఎన్డీఏ కూటమికి ఏ చెడ్డ పేరు వచ్చినా ఉపేక్షించే పరిస్థితులు ఎక్కడా కూడా ఉండవు అనేది కూడా అధికారులకు తెలియచేసి వారి యొక్క సహకారం కోరడం జరిగింది. వారు కూడా ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న సమస్యలు తెలియజేశారు. ఒకవేళ ఇక్కడే పరిష్కారం అయితే సరే, లేదంటే కమిషనర్ గారి దృష్టిలో కూడా ఉంచి ఏదైనా చేయవలసి వస్తే కార్యక్రమం చేస్తామని ప్రజలకి మరలా చెప్తా ఉన్నాం. ఎక్కడికక్కడ నీటి సరఫరాలో ఎన్డీఏ కూటమి నాయకత్వం జాగ్రత్తలు వహిస్తా ఉన్నాం. కానీ ఇది వర్షాకాలం కాబట్టి, వరద నీరు వచ్చింది కాబట్టి వచ్చే నీరుని ఎంత ప్రాసెసింగ్ అయినా కాచిన నీరుని తాగడానికి అందరూ కూడా అవకాశం మేరకు ప్రయత్నం చేయండి అని కూడా తెలియచేసుకుంటూ.